ఇక మరో వార్త, వరికి కనీస మద్దతు ధర నూట పదిహేడు రూపాయల పెంపు. మొత్తంగా పద్నాలుగు రకాల పంటలకు ఎంఎస్పి హైక్ కేంద్ర కేబినెట్ లో కీలక నిర్ణయాలు మీడియాకు వెల్లడించిన మంత్రి అశ్విని వైష్ణవ్ అంటూ వరితో సహా మొత్తంగా పద్నాలుగు పంటలకు మద్దతు ధరను పెంచుతూ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అత్యల్పంగా వరికి నూట పదిహేడు పెంచగా అత్యధికంగా నైజర్ సీడ్ కు తొమ్మిది వందల ఎనభై మూడు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించిన వివరాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు వివరించారంటూ ఒకసారి చూడండి, పంటలకు మద్దతు ధర క్వింటాలుకు ఎంత పెరిగిందో ఒకసారి చూడండి, దానివల్ల ఎంతకొచ్చిందో ధర కూడా మీరు చూసుకోండి. రైతులకి ఇది ఉపయోగకరం, ఎవరికైనా ఉంటే చెప్పండి కూడా, తెలిసిన వాళ్ళు ఉంటే. వరిలో మూడు ఇగో సాధారణ వరకు అయితే నూట పదిహేడు రూపాయలు పెంచారు. నూట పదిహేడు రూపాయలతోని ఏడిపోయింది తెలుసా, ఇవాళ మద్దతు ధర రెండు వేల మూడు వందల రూపాయలకు వచ్చింది. ఇది నూట పదిహేడు రూపాయలు పెంచారు. ఇక్కడ వరిలో కనుక గ్రేడ్ ఏ రకం అయితే దానికి కూడా నూట పదిహేడు రూపాయలు వేస్తే ఇది ఇరవై మూడు వందల ఇరవై రూపాయలకు పెరిగింది. ఇంకొక ఇరవై రూపాయలు పెంచి పెరిగింది గతంలో కంటే ఇప్పుడు. సో ఇక్కడ జొన్నలకు వస్తే నూట తొంభై ఒక్క రూపాయి అయితే మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయి అయింది. ఇక జొన్నల మాల్దండి అని ఒక రకంకు నూట తొంభై ఆరు రూపాయలు పెంచిర్రు, అది మూడు వేల నాలుగు వందల ఇరవై ఒకటి అయింది. సజ్జలు నూట ఇరవై ఐదు రూపాయలు ఉంటే రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలకి అయ్యింది. నూట ఇరవై ఐదు రూపాయలు పెంచిర్రు, పెంచడం వల్ల అది ఇరవై ఆరు వందల ఇరవై ఐదు రూపాయలకు చేరింది. రాగులకి నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు పెంచిర్రు, నాలుగు వేల రెండు వందల తొంభై రూపాయలకు చేరింది ఇలా క్వింటాల్కి అది. మొక్కజొన్న నూట ముప్పై ఐదు రూపాయలు పెంచిర్రు. ఇగో మొక్కజొన్న ఇది మనం ఎక్కువగా మన దగ్గర ఈ జొన్నలు, సజ్జలు, రాగులు, మినుములు ఇవన్నిటికంటే కూడా వరి, మొక్కజొన్న ఇవి మాత్రం, పత్తి ఇవి మాత్రం ఎక్కువగా పండిస్తారు తెలంగాణ సమాజం అంతా కూడా. ఒక్కసారి దీన్ని చూసుకోండి. మొక్కజొన్న నూట ముప్పై ఐదు రూపాయలు పెరిగింది, రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయల కాడికి వచ్చింది ఇలా మద్దతు ధర. సో వేరుశనగ పల్లి నాలుగు వందల రూపాయలు పెంచిర్రు, ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయలు అయింది క్వింటాల్కి. సో కంది ఐదు వందల యాభై రూపాయలు పెంచిర్రు, సో ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలకు వచ్చింది పర్ క్వింటాల్కి. మినుములు కూడా నాలుగు వందల యాభై రూపాయలు పెంచితే ఏడు వేల నాలుగు వందల రూపాయలు అయ్యింది. పెసలు నూట ఇరవై నాలుగు రూపాయలు పెంచితే ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలు పెంచింది అయ్యింది. సో సోయాబీన్ పసుపు రెండు వందల తొంభై రూపాయలు పెంచితే నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండుకు వచ్చింది. సో పొద్దు తిరుగుడు విత్తనాలు ఐదు వందల ఇరవై రూపాయలు పెంచిర్రు, ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలకు పర్ క్వింటాల్ అయ్యింది. నువ్వులు ఆరు వందల ముప్పై రెండు రూపాయలు పెంచితే తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడు రూపాయలు అయ్యింది. పత్తి మధ్య రకం ఐదు వందల ఒక్క రూపాయి పెంచిర్రు, ఏడు వేల ఒక వంద ఇరవై ఒక్క రూపాయి అయింది. పత్తి లాంగ్ స్టెపెల్ ఆ దాంట్లో మంచి రకం ఐదు వందల ఒక ఐదు వందల ఒక రూపాయి పెంచితే ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయికి ఎదిగింది. సో నైజర్ సీడ్ అనేది తొమ్మిది వందల ఎనభై మూడు రూపాయలు అత్యధికంగా ఇస్తే ఇక్కడ ఎనిమిది వేల ఏడు వందల పదిహేడు రూపాయలకు చేరింది. మనకు సంబంధించిన ఈ మూడు గుర్తుపెట్టుకోండి. వరి నూట పదిహేడు రూపాయలు పెరిగింది, ఆ నూట పదిహేడు రూపాయలతో ఇరవై మూడు వందల రూపాయలకు ఇవాళ చేరింది పర్ క్వింటాల్ కి. ఇది రైతుకి కొంత కొంతలో కొంత ఉపశమనం, ఇదేమి పెద్ద గొప్పది కాదు కానీ ఇచ్చిన కాడికైనా నయం అనుకోవాలి. ఇక ఇక్కడ మొక్కజొన్నకు వస్తే నూట ముప్పై ఐదు నుంచి నూట ముప్పై ఐదు రూపాయలు పెంచిర్రు. సో రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలకు చేరింది. ఇక పత్తి చివరికి ఐదు వందల ఒక్క రూపాయి పెంచితే ఏడు వేల ఒక వంద ఇరవై ఒక్క రూపాయికి వచ్చింది. ఇవి రెగ్యులర్ గా మన దగ్గర పండించే పంటలు అయినప్పటికీ కొంతమంది రైతులు ధైర్యం చేసి నిజంగా బ్రహ్మాండంగా ఈ సోయాబీన్ కావచ్చు, పొద్దుతిరుగుడు కావచ్చు, అట్లే ఈ నైజర్ సీడ్, కంది, రాగులు, సజ్జలు, జొన్నలు కూడా పండించే ప్రయత్నం చేస్తారు. ఆ పండించే రైతులకి బ్రహ్మాండంగా ఇవన్నీ కూడా వాణిజ్య పంటల కింద వస్తుంది. ఈ బ్రహ్మాండంగా వాటికి మద్దతు ధర ఇచ్చిండ్రు. సో ఎప్పుడైనా సరే ఏ రైతు అయినా సరే అంటే వీళ్ళు ఏం చెప్తారంటే అగ్రికల్చర్ ఆ వ్యవసాయ శాఖ అధికారులు, అగ్రికల్చర్ ఆఫీసర్లు ఏమంటారంటే సాయిల్ టెస్ట్ చేసి ఆ భూమి ఆ భూసార పరీక్షలు చేసిన తర్వాత ఆ భూమిలో ఏ పంట పండగలుగుతుంది, ఏ పంట అయితే ఎక్కువ రాబడి వచ్చే అవకాశం ఉంటుంది, అంటే దిగుబడి దిగుబడి ఎక్కువ వస్తే రాబడి ఎక్కువ వస్తుంది. సో దిగుబడి ఎక్కువ ఇచ్చే పంటలేంటి, సో ఆ పంటలకి మద్దతు ధరలు పెంచినప్పుడు సో ఇటువైపుగా ఒకసారి ఆలోచించవచ్చు కదా అని వాళ్ళు చెప్తా ఉంటారు. చాలా దగ్గర చెప్పిర్రు, చెప్పని చోట ఆల్రెడీ మనం చాలా సార్లు అడిగినాం, ఎందుకు చెప్తలేరు అసలు మీరు ఏం చేస్తున్నారు అగ్రికల్చర్ ఆఫీసర్లు అని చెప్పి. రైతులని వాళ్ళే కదా మోటివేట్ చేయాల్సింది. ఎప్పటికీ వరేస్తే భూమి కూడా మంచిగా దిగుబడి ఇవ్వకపోవచ్చు, ఈసారి పంట మార్చండి అని చెప్పి పంట మార్పిడి విధానం కూడా చేయాలని చెప్పి చెప్పమని చెప్పి కూడా మనం కోరినాము. సో వాళ్ళు కూడా అక్కడక్కడ చెప్తుంటారు, లేకపోతే రైతు కూడా తెలిసేది. ఎన్నో దశాబ్దాలుగా పంటలు పండిస్తున్నటువంటి రైతులకి అర్థమవుతుంది ఏ పంట వేస్తే బెటర్ అని చెప్పి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఆ కోతుల బాధలు, ఆ అడవి పందుల బాధలు, పిట్టలు ఇవన్నీ కలిసి ఏం చేస్తాయంటే కనీసం ఆ రైతుని ఈ పంటలు వేసుకుందామంటే వేసుకొని నాశనం పడతాయి. సో దానికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి. కోతులు పట్టేటోళ్ళతో కోతులు పట్టించి, లేకపోతే అడవి పందులు రాకుండా ఫెన్సింగ్లు వేసుకొని రకరకాల ఆల్టర్నేటివ్ సొల్యూషన్స్ కనుక వెళ్తే కనుక ఇగో ఇంత మంచి మద్దతు ధర వచ్చే అవకాశం ఉన్న పంటలు కూడా పండించే ప్రయత్నం చేయాలి. ఇవాళ మనం చాలా చోట్ల చూస్తా ఉన్నాం డ్రాగన్ ఫ్రూట్. ఒక పదేళ్ల కింద డ్రాగన్ ఫ్రూట్ అంటే కూడా తెలియని రోజులు మనకి. అట్లా ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ తినడమే కాదు, చూడడమే కాదు, తోటలు చూస్తా ఉన్నాం మనం. ఇటు నల్గొండ కానీ, ఇటు భువనగిరి కానీ, లేకపోతే ఇటు నిజామాబాద్ కానీ, లేకపోతే ఇటు మహబూబ్ నగర్ కానీ వెళ్తా ఉంటే అక్కడక్కడ మధ్యలో డ్రాగన్ ఫ్రూట్ కనిపిస్తా ఉంది. సో అంటే పంటలో ఎంతో కొంత నూతన అంటే నూతనంగా ఏమన్నా మార్పులు చేర్పులు చేసే ప్రయత్నం చేస్తే రైతుకు కొంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది. అందరు లెక్క మూస పద్ధతిలా అల్క ఉంటది వరైతే వేసేసి ఏదో దున్నిపిచ్చి నాటేపిచ్చి ఇడిచిపెడితే ఒకసారి కల్పించి మందు తలిపించి లాస్ట్ కోపిచ్చేసి వడ్లాడు అమ్మకచ్చుకుంటే పైసలు వస్తాయని చెప్పి ఏదో అల్కటి పనికి పోకుండా ఇట్లా కొంత రిస్క్ ఉన్నటువంటి చేస్తే ఇక్కడ గిన్ని వేల రూపాయలు చూసిరు కదా, ఇరవై మూడు వందల పర్ క్వింటాల్ కి కష్టపడతా ఉన్నాం మనము. సో నైజర్ సీడ్ ఎనిమిది వేల ఏడు వందలట, దాన్ని ప్రయత్నం చేయడమా, లేకపోతే ఇంకోటి పెసలు పండిస్తే ఎనిమిది వేల ఆరు వందల రూపాయలట, మినుములు కందుకైతే ఏడు వేల ఐదు వందలు ఏడు వేల నాలుగు వందలు పర్ క్వింటాల్కు. సో రేట్ ఎక్కువ వచ్చేదానికి కష్టం ఎక్కువ ఉంటదంటే ఉంటది, కష్టపడితేనే వస్తది. చాలా మంది మారినరు, ఇంకా మారాల్సిన అవసరం ఉంది. ఈ రైతులకు సంబంధించినటువంటి ఈ అంశం తెలిసిన వాళ్ళు ఇంకొకరికి చెప్పే ప్రయత్నం చేయండి, పెరిగిన ధరలను కూడా వాళ్ళకి వివరించే ప్రయత్నం చేయండి. అప్పుడు దాన్ని బట్టి ఏమవుతుందంటే వాళ్ళు ఏదైనా కొత్తగా వేరే పంటల వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటది.